ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
చాలా మంది తమ Lover ముందు హీరోయిజం చూపించుకోవాలని అనుకుంటూ ఉంటారు. దీనికోసం వెరైటీ పనులు చేసి ఇంప్రెస్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కొందరు తమ లవర్స్కి ఏదైనా గిఫ్ట్లు ఇచ్చి ఆనందపరుస్తూ ఉంటారు. కొందరు కొత్త ప్రదేశాలకి తీసుకెళ్లి సర్ప్రైజ్లు ఇస్తుంటారు. తమ ప్రియురాలికి ఇష్టమైన ఫుడ్ లేదా ఆమె మనసుకు నచ్చే పనులు చేసి తన దగ్గర మార్కులు కొట్టేసేందుకు రకరకాల ప్లాన్లు వేస్తూ ఉంటారు. ఏది చేసినా తాము ప్రాణంగా ప్రేమించిన అమ్మాయిల కళ్ళలో ఆనందం కోసం ఎంతకైనా తెగిస్తారని చెప్పుకోవచ్చు. కొన్నిసార్లు ప్రాణాలు ఇవ్వడానికి లేదా ప్రాణాలు తీసేసేందుకు కూడా భగ్న ప్రేమికులు వెనకాడరని చెప్పుకోవచ్చు. ఈ క్రమంలో ఒక వ్యక్తి తన లవర్ను వెరైటీగా సర్ప్రైజ్ చేయాలని అనుకున్నాడు. తన ధైర్యం ఏంటో ఆమెకు చూపాలనుకుని తన ప్రాణాల మీదకే తెచ్చుకున్నాడు. ఉజ్బెకిస్తాన్లో జరిగిన ఈ ఘటన ప్రస్తుతం వైరల్గా మారింది. ఉజ్బెకిస్తాన్ పార్కింట్లో ఓ Private Zoo ఉంది. ఈ Zoo లో ఇరుస్కులవ్ అనే వ్యక్తి Zoo Keepr పనిచేస్తున్నాడు. అయితే ఓ రోజు అతను విధులు నిర్వహిస్తూ ఉండగా అతని Girlfriend ఏ అక్కడికి వచ్చింది. దీంతో ప్రియురాలి ముందు కొంచెం ఓవర్ యాక్టింగ్ చేశాడు. మనోడు ఆమెను మెప్పించేందుకు వీడియో తీస్తూ తీస్తూ మూడు సింహాలున్న ఎంక్లోజర్లోకి ప్రవేశించాడు. అయితే ఆ సమయంలో పడుకోనున్న సింహాలు అతన్నేం అనలేదు. అలా వాటిని కూడా వీడియోలు తీస్తున్నాడు. కొంతసేపటి తర్వాత ఒక సింహాన్ని సింబా నిశ్శబ్దంగా ఉండు అనడంతో మిగిలిన సింహాలు రెచ్చిపోయాయి. అప్పుడే నిద్రలేచిన సింహాలు అతనిపై దాడి చేశాయి. ఈ ఘటనలో ఇరుస్కులో ప్రాణాలు కోల్పోయాడు. దీంతో స్థానికంగా విషాద ఛాయలే అలుముకున్నాయి. అయితే ఈ ఘటన గత ఏడాది డిసెంబర్లో జరిగిందని, ఇరుస్కులోను హతమార్చిన అనంతరం మూడు సింహాలు బోన్ల నుంచి బయటకొచ్చి Zoo ప్రాంగణంలోనే తిరిగినట్లుగా ఓ ప్రకటనలో పోలీసుల అధికారులు వివరించారు. ప్రేయసిని ఆకట్టుకోవాలంటే సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వాలి, లేదంటే తనకిష్టమైన ప్రదేశానికి తీసుకెళ్లి సర్ప్రైజ్ ఇవ్వాలి. కానీ Girlfriend దగ్గర హీరో అనిపించుకోవాలని సింహాల బోన్లోకి వెళ్లడం ఏంటంటూ పలువురు కామెంట్స్ చేస్తూ ఉండగా ప్రస్తుతం ఈ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది.